రైతు సోదరులందరికీ నమస్కారం. 30వ తేదీ డిసెంబర్ నెల 2025 మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే 1050 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250, 300, 350, 400, 450, 500, 550 రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 600 నుంచి ప్రారంభమై 600, 650, 700, 750, 800, 850, 900, 950 రూపాయలన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 950 నుంచి ప్రారంభమై 950, 1000, 1020, 1030, 1050 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. మదనపల్లి టమోటా మార్కెట్లో రెండో రౌండ్లో అయితే ధరలు అయితే ఇంకా అయితే పెరుగుతాయనే అవకాశం అయితే చాలా చాలానే ఉంది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగిన యాక్షన్లో అయితే 1050 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.